Hi friends, welcome to my channel. Karthika Deepam serial today episode అలానే అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో ఈ రోజు మా ప్రైవేట్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక సీరియల్లో ఏం జరుగుతుందో కనుక చూసుకుంటే ప్రస్తుతం karthika deepam serial అయితే చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. ఇక దీప కార్తీక్ ఇద్దరికి కూడా మళ్ళీ పెళ్లి చేసేందుకు శివనారాయణ అయితే ఒప్పుకుంటాడు. ఇక జ్యోత్స్న చేసిన తప్పును ఇలా సరిదిద్దుకుంటామని అనుకుంటాడు. ఇంట్లో అందరూ ఒప్పుకున్నా సరే సుమిత్ర మాత్రం అసలు దీప కార్తీక్ల పెళ్లికి మాత్రం అసలు ఒప్పుకోదు. ముఖ్యంగా దీపకు తను తల్లిగా ఉండమని అడగడంతో అసలు ఉండనని చెప్పేసి అంటుంది. ఇక భర్త దశరథ, మామ శివనారాయణ కోసం ఇద్దరి మీద ఒప్పుకుంటుంది సుమిత్ర. ఇక చివర్లో ఎలాగో పెళ్లి తంతు నుంచి తను తప్పించుకోవడానికి అసలు విషయాన్ని కాంచనకు చెప్పి తనకు దీపకు అసలు తల్లిగా ఉండాలని లేదని ఈ పెళ్లిని గుడిలో జరిపించమని చెప్పేసి అంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం సుమిత్ర మనసును మార్చేస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే జీవితాంతం వీళ్ళు నిన్ను దోషులానే చూస్తారు. ఇప్పుడు దీపను నువ్వు ఎలాగైతే ద్వేషిస్తున్నావో అలానే ద్వేషిస్తారు. అలాంటి పరిస్థితి నాకు రావద్దు అంటే నువ్వు పెళ్లిలో దీపకు తల్లిగా ఉండేందుకు ఒప్పుకోవాలని చెప్పేసి అంటుంది. ఇక దాంతో సుమిత్ర చేసేదేమీ లేక సరే అని చెప్పేసి అంటుంది. ఇక జ్యోత్స్న మాత్రం కార్తీక్ దీపల పెళ్లిని చెడగొట్టడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అప్పటికే కార్తీక్ తండ్రి శ్రీధర్ కూడా రావాలని, లేదంటే పెళ్లి క్యాన్సిల్ అవుతుందని మెలిక పెడుతుంది. మొత్తానికి జ్యోత్స్న తను అనుకున్నట్టుగా. ఇక ఇదే విషయాన్ని శివనారాయణతో చెప్పిస్తుంది. శివనారాయణ కూడా ఇదే విషయాన్ని చెప్పడంతో కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక కాంచన మాత్రం కార్తీక్ ఈ విషయంపై తీవ్రంగా చర్చిస్తారు. దీపక్ అనవసరంగా తానే లేనిపోని ఆశలను కల్పించానని కార్తీక్ అయితే చెప్తాడు. తన తల్లిదండ్రులు సుమిత్ర దశరథ చేతుల మీదుగా పెళ్లి చేయిస్తానని మాట ఇచ్చాను, ఎలాగైనా చేసి తీరాలని నిర్ణయించుకుంటాడు మొత్తానికి కార్తీక్. ఇక శ్రీధర్ని అయితే పెళ్లికి రమ్మంటే రానని మొహం మీదే చెప్పేస్తాడు. ఇక మరోవైపు జ్యోత్స్న పారిజాతం దీపను వేధిస్తూ ఉంటారు. పెళ్లి పనులు హడావిడిగా అంటూ జ్యోత్స్న కార్తీక్ దీపలతో ఆందోళన కలిగించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు మొత్తానికి పారిజాతం జ్యోత్స్న. ఇక మొత్తానికి కార్తీక్ కాంచన ఇద్దరు కూడా శ్రీధర్ ఇంటికి వెళ్ళి పెళ్లికి రావాలని చెప్పేసి ఎంత రిక్వెస్ట్ చేసి బ్రతిమలాడి అడిగినా సరే రానని మొహం మీదే చెప్పడంతో బాధతో వెనక్కి వచ్చేస్తారు కాంచన కార్తీక్ ఇద్దరు కూడా. ఇక ఈ విషయాన్ని శ్రీధర్ పారిజాతానికి ఫోన్ చేసి చెప్తాడు. ఇక దాంతో పారు అయితే ఫుల్గా ఆనందపడిపోతుంది. కార్తీక్ దీపల పెళ్లి ఇక క్యాన్సిల్ అవుతుందని చాలా సంతోషంతో ఆనందపడిపోతూ ఉంటుంది. పారిజాతం అయితే ఇదే విషయాన్ని జ్యోత్స్నతో పంచుకుంటుంది. ఇక జ్యోత్స్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మరోవైపు దీపపై సుమిత్ర నిప్పుల వర్షాన్ని కురిపిస్తూ ఉంటుంది. నీ వల్ల నాకు నా కుటుంబానికి మనశ్శాంతి లేకుండా పోయింది. కార్తీక్ లేనిపోని మాటలన్నీ చెప్పి మార్చేస్తున్నావని, మా ఇంట్లోనే మళ్ళీ పెళ్లికి ప్లాన్ చేసి మమ్మల్ని అవమానించాలని చూస్తున్నావని తనకి దీపను బాధపడే విధంగా మాట్లాడుతుంది సుమిత్ర. ఇక సుమిత్ర మాటలకు దీప చాలా బాధపడిపోతుంది, చాలా ఎమోషనల్ అయిపోతుంది, మౌనంగా మాట్లాడకుండా అలానే ఉండిపోతుంది.
ఇక వెంటనే దీప దగ్గరకు పారిజాతం ఈ లోపల వస్తుంది. అసలు నీ మెడలోని తాళి నువ్వే తెంచేసుకుని ఆనందే జ్యోత్స్నపై వేశావు కదా అని చెప్పేసి అంటుంది. ఇక మాటలైతే కార్తీక్ వింటాడు. ఒక్కసారిగా పారిజాతంకి బుద్ధి చెప్పాలని చెప్పేసి చాలా సీరియస్ అవుతాడు. ఇక వెంటనే దీపను తీసుకుని వచ్చి పారిజాతం దగ్గరికి అయితే వెళ్తాడు. నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు పారు, హద్దులు మీరు మాట్లాడుతున్నావు, జాగ్రత్తగా ఉండని చెప్పేశాడు. ఒక్కసారిగా వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. ఇక దాంతో పారిజాతం అయితే మరింత కోపంతో రెచ్చిపోతుంది. మాట్లాడుతానురా ఏం చేస్తావంటూ విరిచిపడిపోతుంది కార్తీక్ మీద. మహా అయితే బెత్తం దెబ్బలు కొట్టేస్తావు, పోయినసారి రెండు ఈసారి మూడు దెబ్బలు అంతే కదా అని అంటూ చాలా ధీమాగా సమాధానం చెప్తుంది పారిజాతం అయితే కార్తీక్ ముందు. ఇక కార్తీక్ అయితే పారిజాతాన్ని ఇంటి గుమ్మం దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ పెద్ద గుండ తీస్తాడు. రేపు ఉదయం తొమ్మిది గంటల సమయం కల్లా నేను మాత్రం శివనారాయణ గారితో ఈ గుండంలో నిలబెడతానని సవాల్ చేయిస్తాడు. నీ వల్ల కాదు అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే ఛాలెంజ్ చేస్తుంది. ఒకవేళ కనుక అలా జరగకపోతే ఏం చేస్తావని కార్తీక్ అయితే అడుగుతుంది. ఇక దాంతో కార్తీక్ అయితే నీకు బానిసల జీవితాంతం పడి ఉంటానని చెప్పేసి అంటాడు. ఇక పారిజాతం కార్తీక్ చెప్పిన మాటలతో అసలు రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు నా గదిలో నుంచి నేను బయటకు రాను అని తలుపులు వేసుకుని ఉంటుంది. ఇక కార్తీక్ ఎలా తన్ని ఇరికించబోతున్నాడనే దానిపై పలు విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. మొత్తానికి జ్యోత్స్న పారిజాతం ఇక తన జాగ్రత్తలో ఉండేందుకు చాలానే గట్టిగా నిర్ణయించుకుంటారు. ఇక మరోవైపు కార్తీక్ అయితే దీప ఇంటికి తిరిగి వెళ్ళగానే కాంచన చాలా బాధపడుతూ ఉంటుంది. తన కొడుకు కార్తీక్ దీపల పెళ్లి ఎలా జరిపించాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పటికే ఇంటికి వెళ్ళి మరీ మరీ బ్రతిమలాడాను, శ్రీధర్ గారిని ఎలాగైనా సరే పెళ్లికి రావాలని చెప్పేసి ఎంతగానో చెప్పాను, కానీ అన్ని విషయాలు గుర్తు చేసినా సరే తను మాత్రం అసలు ఒప్పుకోలేదు అని అంటూ శ్రీధర్ చెప్పిన మాటలు అలానే తను అన్న మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక అదే సమయంలో శౌర్య అయితే చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంది. ఎలాగైనా సరే తన అమ్మా నాన్నలు కార్తీక దీపంలో పెళ్లి జరగాలని చెప్పేసి అనుకుంటుంది. మీ పెళ్లి చూడాలని అనుకున్నాను, నా స్నేహితులు కూడా వస్తారని చెప్పేసి అంటుంది. ఎలాగైనా సరే పెళ్లిని ఘనంగా జరిపించేలా చూడాలని శౌర్యబాబు కార్తీక్ బాబు దగ్గర ప్రామిస్ అయితే తీసుకుంటాడు. ఇటు దీపకు అటు తల్లి కాంచనకు కూతురి శౌర్యకు మాట ఇవ్వడంతో ఇక ఎలాగైనా సరే పెళ్లి జరిపించాలని మరింత బలంగా కార్తీక్ నిర్ణయించుకున్నాడు తన మనసులో. ఇక ఇదే సమయంలో జ్యోత్స్న వచ్చి పెళ్లి పనులు ఎక్కడి వరకు వచ్చాయని చెప్పేసి అంటుంది. శ్రీధర్ మామ కూడా ఉంటే పెళ్లికి మీరంతా సిద్ధమేనా అనే విషయాన్ని స్పష్టం చేసుకుని మరి వెళ్దామని చెప్పేసి అనుకుంటుంది జ్యోత్స్న. శ్రీధర్ మామ కనుక రాకపోతే పెళ్లి జరగదని చెప్పేసి అంటుంది. కానీ కార్తీక్ పెళ్లి జరుగుతుందని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే కార్తీక్ శ్రీధర్ ఇంటికైతే వస్తాడు. కార్తీక్ బాబు రాత్రిపూట ఇంటి దగ్గర చూసిన వెంటనే శ్రీధర్ వెళ్ళి కార్తీక్ నిలబడి దగ్గర నుంచి ఇక కార్తీక్ మొత్తానికి శ్రీధర్ ఇంటికి రావడంతో ఇక కార్తీక్ చూసిన శ్రీధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకు ఇలా వచ్చావు, పెళ్లి ఊసు మాత్రం ఎత్తను అంటే నీతో మాట్లాడతానని చెప్పేసి అంటాడు శ్రీధర్ అయితే. దానికంటే ముందు నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అసలు నువ్వు ఈ పెళ్లికి ఎందుకు రాను అంటున్నావు, దానికి కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా అని చెప్పేశాడు. కార్తీక్ అడిగేసరికి దీప ఒక అనామకురాలు, అలాంటి దాని మెడలో తాళి కట్టిన దాన్ని నీ భార్యగా చేసుకున్నావు. జ్యోత్స్న నా సొంత మేనకోడలు అంటే నువ్వు నా సొంత మేనకోడలు మెడలో తాళి కట్టను దాన్ని భార్యగా చేసుకోవాల్సింది పోయి వేరే ఎవరినో దాన్ని పెళ్లి చేసుకుని భార్యగా అంగీకరిస్తే నేను ఎలా ఒప్పుకుంటాను రా, అందుకే నాకు ఇష్టం లేదు ఆ దీప అని చెప్పేసాడు. ఇక శ్రీధర్ అనేసరికి సరే అయితే నీ సొంత మేనకోడలు అయితే వాళ్ళ మెడలో తాళి కడితే నువ్వు ఖచ్చితంగా ఈ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తావని చెప్పేసాడు. ఇక కార్తీక్ అడిగేసరికి ఆ ఉండని చెప్పేసి అంటాడు శ్రీధర్. నిజానికి నువ్వు అనుకున్నట్లుగా దీపే నీ అసలైన మేనకోడలు, అర్థమైందని చెప్పేశాడు. ఒక్కసారిగా నిజాన్ని బయటపెట్టేసరికి శ్రీధర్ అయితే స్టన్ అయిపోతాడు. ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి కార్తీక్ నువ్వేం మాట్లాడుతున్నావురా? అవును గారండి, నేను ఇదే మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు కూడా జ్యోత్స్న నీ మేనకోడలు నీ మేనకోడలు అని చెప్పేసి నువ్వు ఎంతగానో అరుచుకుంటూ గించుకుంటున్నావు కదా, అసలు ఆ జ్యోత్స్న నీ అసలైన మేనకోడలు కాదు, దశరథ సుమిత్రలకు కన్న బిడ్డ. అలానే మీ అసలైన మేనకోడలు ఎవరో కాదు, దీప. దీపే నా సొంత మరదలు, అర్థమైందా? అందుకే నేను దీపను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. నా భార్యగా నేను అంగీకరించాను. నాకు ఈ నిజం తనని పెళ్లి చేసుకున్న తర్వాతే తెలిసింది కానీ అంటూ మొత్తానికి జరిగింది నిజం మొత్తం కూడా కార్తీక్ అయితే ఒక్కసారిగా శ్రీధర్ ముందు బయట పెట్టేసరికి శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు కార్తీక్ ఏం చెప్తున్నాడో అర్థం కాక అయోమయం స్థితిలో ఉండిపోతాడు. అవును, నేను చెప్పేదంతా కూడా నిజమే. నిజానికి అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అత్తయ్య అలానే కళ్యాణి గారు ఇద్దరికి కూడా ఒకేసారి పిల్లలు పుట్టారు. నిమిషాల తేడాతోనూ ఇద్దరికి ఆడపిల్లలు పుట్టడంతో ఇదే అవకాశంగా తీసుకున్న ఆ పారిజాతం బిడ్డలిద్దరినీ కూడా మార్చేసింది. తన సొంత మనవరాలు అయినా తన సొంత మనవరాలు అయిన జ్యోత్స్న తీసుకుని వచ్చి అత్త హక్కున చేర్చింది. దీపన తీసుకుని వెళ్లి బస్టాండ్లో వదిలేసింది. చంపేయమని కూడా చెప్పింది. కాకపోతే భక్తికి పసిపిల్లలు చంపేయడం ఇష్టం లేక బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక అప్పుడు కుబేరు గారు వచ్చి ఆ బస్టాండ్లో ఉన్న పాపను తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. కుబేరు గారికి దీప పుట్టిన బిడ్డ కాదు, పెంచుకున్న కూతురు. ఇప్పటికి తెలిసిందా అసలు నిజమేంటో? జ్యోత్స్న వాసు మావయ్యకి అలానే కళ్యాణ్ ఆంటీకి ఇద్దరికి కూడా పుట్టిన బిడ్డ. అందుకని ఎప్పుడు కూడా జ్యోత్స్న పారిజాతం వెంటే ఉంటుంది. పారిజాతం బుద్ధులన్నీ కూడా ఆ జ్యోత్స్నకి వచ్చింది. కేవలం ఆ జ్యోత్స్న నన్ను ఎందుకు పెళ్లి చేసుకో అసలు ఆ జ్యోత్స్న నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనుకుంటుందో తెలుసా? ఈ యావదాస్తి మొత్తానికి కూడా తనే వారసురాలుగా, తనే సొంత మనవరాలుగా, శివనారాయణ గారి మనవరాలుగా ఉండిపోవాలని, స్థానాన్ని తప్పించి ఆ స్థానాన్ని తను సొంతం చేసుకోవాలని ఇదంతా కూడా చేస్తుంది. కానీ నువ్వు మాత్రం ఇవన్నీ నిజాలు తెలియకుండానే ఈ పెళ్లికి రాను, పెళ్లి నేను జరిపించను, నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అంటూ మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా అర్థమైందా? నువ్వు వచ్చి ఈ పెళ్లిని ఒప్పుకోవాలి. మా ఇద్దరికి కూడా తండ్రి స్థానంలో అలానే దీపకు మావయ్య స్థానంలో నిలబడి పెళ్లి జరిపించాలి. అర్థమైందా? నువ్వు రావాల్సిందే. నీ మేనకోడల్ని ఇప్పుడు కోడలుగా చేసుకోవడం నీకు ఇష్టమే కదా, అదే కదా మాట్లాడింది అని చెప్పేసి అంటూ ఇక శ్రీధర్కి అయితే నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు కార్తీక్. ఇక మొత్తానికి తన సొంత మేనకోడలు అలానే యావదాస్తికి మొత్తానికి వారసురాలు దీపాన్ని తెలుసుకున్న శ్రీధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే సరేరా పెళ్లికి నేను ఒప్పుకుంటున్నానని చెప్పేసాడు. మొత్తానికి అయితే దీప కార్తీక్లో పెళ్లికి అయితే ఒప్పుకుంటాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు శ్రీధర్ మామ పెళ్లికి ఎలా ఒప్పుకున్నాడనే జ్యోత్స్న అయితే టెన్షన్ లో ఉండిపోతుంది. మరి నిజం తెలుసుకున్న శ్రీధర్ అయితే నారాయణ ముందు బయటపెట్టి అసలైన మీ మనవరాలు యావదాస్తికి మొత్తం వారసురాలు దీప అని చెప్పేశాడు. అసలు నిజాన్ని శ్రీధర్ బయట పెడతాడా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్ లో సూపర్ ట్విస్ట్ గా మారిపోతుంది మన karthika deepam సీరియల్లో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ karthika deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబో డైలీ తెలుసుకోవాలి అనుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.